ప్రైవేటీకరణ జరగడం లేదని చెప్తున్నారు. ఎవరు చెప్పారు మీకు? ఎక్కడైనా పార్లమెంట్ లో 2021 జనవరి 27వ తేదీ స్ట్రాటజిక్ సేల్, వ్యూహాత్మక అమ్మకం ప్రకటించిన తర్వాత ప్రతి పార్లమెంట్ సమావేశంలో కూడా మేము ప్రైవేటీకరణ విధానాన్ని, ప్రైవేటీకరణ ప్రక్రియనే అమలు చేస్తున్నాం అని స్పష్టంగా చెబుతున్నారు. మీరు ఇక్కడ స్థానిక నాయకులు చెప్పినంత మాత్రం దానికి విలువ లేదు. మీరు ఇంకా విశాఖ స్టీల్ ప్లాంట్ కాపాడుతామని తెలుగుదేశం ప్రభుత్వం ఎన్నికల ముందు చెప్పిన వాగ్దానాన్ని నిలబెట్టుకోవాలంటే సొంత గనులు సమకూర్చుకోవాలి. మీరు సొంత గనులు సమకూర్చడం గురించి ఒక్క మాట కూడా మాట్లాడడం లేదు, పచ్చి అబద్ధం. అందుకని ఇప్పటికైనా సొంత గనులు సమకూర్చడమే దీనికి పరిష్కార మార్గం. రెండోది, లాభాలు వస్తే అప్పుడు విలీనం, సెయిల్లో విలీనం చేస్తామని చెబుతున్నారు. Steel authority of India limited లో ఉన్నటువంటి బిలాయ్, బొకారో, దుర్గాపూర్, రూర్కెలా స్టీల్ ప్లాంట్ సొంత గనులు ఉన్నాయి. అందువల్ల దాంతో విలీనం చేస్తే లాభాలు వస్తాయి. కానీ లాభాలు వచ్చిన తర్వాత విలీనం చేయడం అని అంటే అది పచ్చి మోసకారి మాట, అది వాస్తవం కాదు. అందుకని నిజంగా స్టీల్ ప్లాంట్ లో ప్రభుత్వ రంగంలో కొనసాగాలన్నా, లాభాలు రావాలన్నా చేయాల్సినటువంటి పని అది. గత 4 ఏళ్లలో 3 ఏళ్లు ప్రధానమైనటువంటి విభాగాలు బ్లాస్ట్ ఫర్నేస్ తో సహా అలాగే రోలింగ్ మొత్తం ఫుట్బాల్ గ్రౌండ్ లాగా చేసింది గవర్నమెంట్. కాబట్టి కేంద్ర బీజేపీ ప్రభుత్వం కావాలని 2 సంవత్సరాలు వరుసగా 4,000 4